హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఇప్పుడు ఈ నెల 2025లో మేలో ఆ యొక్క 14వ తారీఖు రాత్రి 10:33కి గురువు మారుతున్నాడు అనమాట మిథునానికి. ఆ గురువు 12 రాశుల్లో మారినప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పుష్కరం చెప్తాం. అది వీడియో చేశాను ఆల్రెడీ. దీనిలో ఒక సీక్రెట్ ఉంది కాబట్టి అది చెప్తున్నాం అనమాట. ఆ పుష్కరాలని సరస్వతి పుష్కరాలని చెప్పి అంటాం అనమాట. అన్ని నదులు ఏంటంటే బాగా చండప్రచండంగా ప్రవహిస్తుంటాయి అనమాట అన్ని చోట్ల. ఒక సరస్వతి నది అంతర్వాహిని అయి ప్రవహిస్తుంది, అంటే భూమి లోపల నుంచి ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. మన పురాణాలు పూర్వీకులు చెప్పే సత్యాలని నమ్మని వారు, నమ్మేవారందరూ ఈ అద్భుతాన్ని ప్రత్యక్షంగా వీడియో పెడుతున్నాను, ఆ వీడియో కూడా చూడండి. ఈ సరస్వతి నది తల్లి ఎలా భూమిలోకి వెళ్తుందో ఈ సనాతన ధర్మం అనేటట్టు దాన్ని సాక్ష్యం అనమాట. ఇది వ్యాస భగవానుడు ఆజ్ఞ మేరకు అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది అన్నమాట. మహాభారత రచన చేసి సంకల్పించినటువంటి వ్యాస భగవానుడు బద్రీనాథ్ పరిసర ప్రాంతాల్లో చాలా బాగా నచ్చాయంట. ఏకదంత మూషిక వాహనుడైన మన గణపతి స్వామితో కలిసి వ్యాస భగవానుడు మహాభారత రచన చేస్తుంటే ఆ పక్కన ప్రవహించేటటువంటి సరస్వతి నది హోరు చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ హోరు వలన, ఆ శబ్దం వలన వాటికి చాలా ఇబ్బంది పెట్టేదంట. దాంతో వ్యాస భగవానుడు సరస్వతి నదిని ఆజ్ఞాపించాడు అనమాట. ఈ రోజు నుండి నువ్వు అంతర్వాహిని అయి ప్రవహించు అని చెప్పాను. గంగా యమునా నదులు కలిసే సంగమ స్థలంలో నీ వెళ్ళి కలువు అంతర్వాహిని అని చెప్పి చెప్పారంట. అదే త్రివేణి సంగమం. అత్యంత పుణ్యతీర్థమై ఎల్లకాలం ఇలానే విరాజిల్లుతుంది. ఈ మీ ముగ్గురి కలయిక ఆ ప్రదేశం త్రివేణి సంగమం అన్న పేరున ప్రసిద్ధి చెందుతుందని దీవించారనమాట. ఆనాటి నుండి సరస్వతి నది ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ప్రదేశం నుంచి అంతర్వాహిని ప్రవహించడం మొదలుపెట్టింది అనమాట. ఇది సనాతన హైందవ ధర్మానికి గొప్ప మహోన్నతమైన మనుషుల యొక్క గొప్పతనానికి ప్రత్యక్ష నిదర్శనం ఈ సరస్వతి నది అనమాట. ఈ యథార్థ వింతను చూసి విదేశీయులు సైతం ఆశ్చర్యపోతున్నారు అనమాట. అది మన భారతీయ సనాతన సంస్కృతి యొక్క గొప్పతనం. మీరు కూడా ఈ వీడియోలో చూడండి. ఆ సరస్వతి నది పుట్టిన దగ్గర, ఆ శాపం పెట్టిన దగ్గర నీళ్ళ భూమిలోకి వెళ్ళిపోయింది. ఆ భూమిలో నుంచి ప్రవాహం వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత మనకి ఎక్కడైతే మనకి బయటికి రావాలో అక్కడ త్రివేణి సంగమంలో ఆయన చెప్పిన దగ్గర మధ్య మధ్యలో కొన్ని చోట్ల స్నానాలు ఆచరించడం కోసం ఈ పుష్కరాలకి కొన్ని కొన్ని చోట్ల వస్తుంది. అందువలన ఈ సరస్వతి నది అనేటటువంటిది చాలా స్పెషాలిటీ ఏంటంటే ఆ యొక్క సరస్వతి దేవి ఆశీస్సులతో ఆమె పాదపద్మముల నుంచి ఆ కొండలు, నదులు, గుట్టలు, ఆ యొక్క చెట్లు, చేమలు, ఆ యొక్క వైద్య సంబంధించినటువంటి వృక్షాలతో సహా అన్ని కలుపుకుంటూ ఆ నది ఆ భూమిలోంచి ప్రవహించి అక్కడ ఆ త్రివేణి సంగమంలో మనం చూస్తాం అనమాట. అది అందువల్ల ఎవరైతే అది భక్తిభావంతో ఆ సరస్వతి దేవిని ధ్యానించి ఆమెలో ఉన్నటువంటి ఏంటి జ్ఞాన సరస్వతి అంటాం అనమాట. ఆ బుద్ధిశక్తి కొద్దిగా డల్గా ఉన్నటువంటి వాళ్ళు, బుద్ధిశక్తి కావాలని కోరుకునేవాళ్ళు, జ్ఞానం కావాలని కోరుకునేవాళ్ళు, ఆ పవిత్రమైనటువంటి సరస్వతి పాదపద్మం నుంచి నీరు వచ్చి ఆ యొక్క కొండలు, గుట్టలు, ఆ చెట్లు, చేమల నుంచి నా శిరస్సు మీద పడి నేను ధన్యుని స్వామి అని ఎప్పుడైతే మునకలేస్తారో వాళ్ళకంతా శుభమే జరుగుతుంది అనమాట. అందువల్ల సరస్వతి నది యొక్క స్పెషాలిటీ గురించి ఆ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుద్ది. మంగళం మహోత్సవం భూయాత్.